కావలిలో పదో తరగతి పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులు సందడే సందడి అన్నట్టు సంతోషంతో కానొచ్చారు. మంగళవారం పది పరీక్షలు పూర్తవడంతో హమ్మయ్య అంటూ విద్యార్థులు పరీక్షా కేంద్రాల నుంచి ఎంతో ఆనందంగా బయటకు వచ్చారు. విద్యార్థుల జీవిత లక్ష్యాలకు పది పరీక్షలు తొలిమెట్టు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులను ఎంతో జాగ్రత్తగా చదివించారు. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని విద్యా సంవత్సర ఆరంభం నుంచి కష్టపడి చదివారు. వారి విద్యా జీవితంలో పది పరీక్షలు తొలిమెట్టు కావడంతో కాస్త బెరుకు ఉండడం సహజం. ఇటు ఉపాధ్యాయులు, అటు తల్లిదండ్రులు పరీక్షా కేంద్రాల వద్దకు వచ్చి వీరికి ధైర్యం చెప్పేవారు. మార్చి పదిహేడవ తేదీ నుంచి పరీక్షలు జరుగుతున్నాయి. మొత్తానికి పరీక్షలు పూర్తవడంతో వేసవి సెలవులు ఎంజాయ్ చేయాలని సొంతూర్లకు, టూర్లకు వెళ్లేలా ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. పలువురు విద్యార్థులు వారు పరీక్షలు ఎలా రాశారో, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలో వారి అభిప్రాయాలను ఎన్ త్రీ న్యూస్ తో పంచుకున్నారు.
My name is Manohar Babu. ఈరోజు నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను. ఇదివరకు ఎగ్జామ్ కూడా చాలా బాగా రాశాను. నేను ఇంటర్లో పాలిటెక్నిక్ తీసుకోవాలనుకుంటున్నా, రైల్వే ఎంప్లాయ్ అవ్వాలనుకుంటున్నా, నా అంబిషన్. అందుకని ఈరోజు ఇంటర్వ్యూ తీసుకున్న సార్కి thanks చెప్తున్నా.
కావలిలో ఉన్నాను. కచ్చర్ శ్రీ చైతన్య పుల్లారెడ్డి స్కూల్ నుండి చదువుతున్నాను. నేను సెలవుల్లో తిరుమల తిరుపతికి వెళ్ళి తర్వాత ఎక్కడికైనా డాడీ వాళ్ళు బయటికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తాను. ఎంపీసీ గ్రూప్ తీసుకొని విజయవాడ హాస్టల్లో చదవాలనుకుంటున్నాను. నాది మెకానికల్ ఇంజనీర్ అవ్వాలి అవ్వాలి మెకానికల్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
టెన్త్ ఎగ్జామ్స్ రాశాను. అన్ని ఎగ్జామ్స్ సింపుల్గా వచ్చినాయి, అన్ని బాగా రాశాను. నేను నారాయణ స్కూల్ నుంచి వస్తున్నాను. నేను నా అంబిషన్ వచ్చేసి సిఏ అవ్వాలి. నేను ఎం ఎంఈసీ కోర్స్ తీసుకుంటాను.
సెలవులు ఎలా ఎంజాయ్ చేశారు?
ఉండు తమ్ముడు, ఒక్క నిమిషం ఉండు.
ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులకు సి లాంగ్వేజ్ మరియు పైథాన్ కోడింగ్ క్లాసులు ఏప్రిల్ రెండు నుండి ప్రారంభం. నాలుగు నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేకమైన class. Vaikunthapuram, Kavali. Cell nine three four six seven four zero three one four.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.